తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. నా ప్రియుడా, నా ప్రాణమా, నిన్నారాధించెదన్. నా జీవమా, నా స్నేహమా, నిన్నారాధించెదన్. నా ప్రియుడా, నా ప్రాణమా, నిన్నారాధించెదన్. నా జీవమా, నా స్నేహమా, నిన్నారాధించెదన్. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా.
ప్రభువు పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రత్యేకమైన సందేశాన్ని మన మధ్యకు తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాడు. సందేశము ఏమనగా GOdly FATHER, దైవికమైనటువంటి తండ్రి. GOdly FATHER, దైవికమైనటువంటి తండ్రి. ప్రపంచవ్యాప్తముగా ప్రతి కుటుంబములోనూ, ప్రతి సంఘములోనూ, ప్రతి సమాజములోనూ జూన్ మూడవ ఆదివారము తండ్రుల దినోత్సవాన్ని ఘనంగా జరుపుకొనుచు ఉన్నారు. తండ్రి అంటే ఎవరండి? లేక ఈ తండ్రుల దినాన్ని ప్రపంచ ప్రజలు ఎంత ఘనంగా జరుపుకోవడానికి గల కారణం ఏమిటని మనం ఆలోచించినప్పుడు ఒక దైవజనుడు తండ్రుల గురించి ఈ విధముగా ప్రకటిస్తూ ఉన్నాడు. ఏమని ప్రకటిస్తున్నాడంటే, Fathers are representatives of heavenly Father అంటూ ఉన్నాడు. అనగా తండ్రులు పరమ తండ్రి యొక్క ప్రతినిధులై ఉన్నారని చెప్తూ ఉన్నాడు. తండ్రులు పరమ తండ్రి యొక్క ప్రతినిధులై ఉన్నారని చెప్తూ ఉన్నాడు. మరి ఒక దైవజనుడు Fathers are angels sent from heaven అని చెప్తూ ఉన్నాడు. అనగా తండ్రులు పరలోకము నుండి పంపబడినటువంటి దేవదూతలు అని చెప్తూ ఉన్నాడు. ఏమిటి పరమ తండ్రి ప్రతినిధులు? ఏమిటి ఈ యొక్క పరలోకము నుండి పంపబడినటువంటి దేవదూతలు అనగా, దేవాది దేవుడు ఈ లోకములో ఉన్నటువంటి ప్రజలను ప్రేమించి వారికి గర్భఫలాన్ని దయచేస్తూ ఉన్నాడు. వా యొక్క ఆ బిడ్డలను పెంచడానికి దేవాది దేవుడు తన ప్రతినిధులుగా వీరిని నియమిస్తూ ఉన్నాడు. వారిని పెంచడానికి దేవదూతలుగా వీరిని పంపాడని ఆ యొక్క దైవజనులు ప్రకటిస్తూ ఉన్నారు. ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క పరలోకము నుండి పంపబడినటువంటి ఈ దేవదూతలు లేక పరమ తండ్రి యొక్క ప్రతినిధులుగా పరిగణింపబడుచున్నటువంటి ఈ యొక్క తండ్రులను గురించి నాలుగు సత్యాలు మన మధ్యకు తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాడు. ఈ నాలుగు సత్యాలు ఏమని మనం ఆలోచించినప్పుడు, Godly father loves his family. మొట్టమొదటిగా Godly father loves his family. దైవికమైన తండ్రి తన కుటుంబాన్ని ప్రేమించువాడై ఉన్నాడు, ప్రేమించును. దైవికమైనటువంటి తండ్రి తన కుటుంబాన్ని ప్రేమించువాడై ఉన్నాడు. దైవికమైనటువంటి తండ్రి ప్రేమ, దయ, కరుణ, కటాక్షములు కలిగిన వాడై ఉన్నాడు తన బిడ్డల ఎడల, తన కుటుంబము ఎడల. కీర్తనకారుడు వన నూట మూడవ కీర్తన మూడవ వచనం మనం చదివినట్లయితే, తండ్రి కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును అని చదువుచున్నాము. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడునట్లు కనుక ప్రతి తండ్రి తనకు దేవాది దేవుడు అనుగ్రహించినటువంటి కుమారులు కుమార్తెల ఎడల జాలి కలిగిన కలిగి ఉన్నాడు. ఏమిటి జాలి? జాలి అనగా ప్రేమ, దయ, కరుణ, కటాక్షములు కలిగి ఉన్నాడు బిడ్డల ఎడల. వారు ఏమైనా కొంచెము కష్టపడినా ఈయన ఓర్చుకునేటువంటి పరిస్థితుల్లో ఉండడు. వారికి జబ్బు చేసినప్పుడు డాక్టర్ల చుట్టూరు తిరుగుతూ ఉంటాడు. వారు జబ్బుతో బాధపడుతూ ఉన్నప్పుడు ఆ రాత్రంతయు నిద్రపోడు. వారికి కష్టం వచ్చినప్పుడు ఆ కష్టము తీరేంత వరకు ఆ బిడ్డల కొరకై శ్రమిస్తూనే ఉంటాడు. అందుకని ఒక దైవజనుడు ఏమంటున్నాడంటే, తండ్రికి గుప్పెడంత గుండెలో కొండంత ప్రేమను దాచుకుని ఉన్నాడంట. ఎంత గొప్ప మాట అండి. తన గుప్పెడంత గుండెలో బిడ్డ ఎడల కొండంత ప్రేమను కలిగి ఉన్నాడని చెప్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా, కనుక దైవికమైనటువంటి తండ్రి తన కుటుంబాన్ని అమితముగా ప్రేమించేవాడై ఉన్నాడు. తల్లి తన బిడ్డకు జన్మనిచ్చి ఆ బిడ్డను ఆ బిడ్డకు ఈ లోకాన్ని చూపిస్తూ ఉన్నది, బిడ్డకు జన్మనిస్తూ ఉన్నది. కనుక అంతేకాకుండా ఆ బిడ్డకు ఈ లోకాన్ని చూపిస్తూ ఉన్నది. అయితే తండ్రి బాధ్యత ఏమిటో తెలుసా? తండ్రి ఆ కుమారుని భుజాల మీద ఎక్కించుకొని ఆ బిడ్డకు ఆ బిడ్డను ఈ లోకానికి చూపిస్తూ ఉన్నాడు. తల్లి ఈ లోకాన్ని చూపిస్తే తండ్రి తన కుమారుని కుమార్తెను ఈ లోకానికి చూపిస్తున్నాడు. అనగా బిడ్డను పెంచి పోషించి విద్యాబుద్ధులు నేర్పించి అతనికి అతన్ని పెద్ద ప్రతిభావంతుడిగా చేసి అనేక ఆధిక్యతలు ఆ బిడ్డకు అనుగ్రహించి ఈ లోకానికి తన కుమారుణ్ణి పరిచయం చేస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప బాధ్యత, ఎంత గొప్ప ఆధిక్యత తండ్రి చేయుచున్నటువంటి ఈ గొప్ప కార్యం. కనుక తండ్రులు, దైవికమైనటువంటి తండ్రి తన బిడ్డలను ప్రేమించువాడై ఉన్నాడు. ఇక్కడ ఒక సత్యాన్ని మీకు చెప్పాలని ఆశపడుతూ ఉన్నాడు. ఏమిటనగా, తండ్రిని ప్రేమించని కుమారులు ఎందరో ఈ లోకములో ఉన్నారు. ఎందుకంటే తండ్రిని ద్వేషిస్తూ ఉన్నారు, దూషిస్తూ ఉన్నారు, వారిని చూడడానికి ఇష్టపడడం లేదు, వారిని బస్ స్టాండుల్లోనూ లేకపోతే రైల్వే స్టేషన్లో వదిలివేసే తన్ కుమారులు ఎంతో మందిని ఈ లోకములో చూ చూస్తున్నాం. తండ్రులను ప్రేమించని కుమారులు. అయితే బిడ్డలను, కుమారులను, కుమార్తెలను ప్రేమించని ఒక్క తండ్రిని కూడా ఈ లోకములో మనము చూడలేము. అది తండ్రి యొక్క ప్రేమ, అది తండ్రి యొక్క దయ, కరుణ, కటాక్షం. కనుక దైవికమైన తండ్రి తన కుటుంబాన్ని ప్రేమించువాడై ఉన్నాడు. రెండవదిగా, Godly father provides his family. దైవికమైనటువంటి తండ్రి తన కుటుంబాన్ని పోషించువాడై ఉన్నాడు. దైవికమైన తండ్రి, రెండవదిగా దైవికమైనటువంటి తండ్రి తన కుటుంబాన్ని పోషించువాడై ఉన్నాడు. పోషించుట అనగా శారీరకముగా వారికి ఆహారాన్ని అందించటం, ఆత్మీయంగా కూడా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించే వారిగా వారిని చేయడం. మొదటి తిమోతి ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం మనం చదివినట్లయితే, ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షించకపోయిన ఎడల వాడు విశ్వాస త్యాగము చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడయ్యుండును అని చదువుచూ ఉన్నాం. ఎవడైనను స్వకీయులను, సొంత వారిని, రక్త సంబంధులను, అన్నతమ్ములను, అక్క చెల్లెండ్రను, తల్లిదండ్రులను పోషించకపోయినట్లయితే అతడు అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉంటున్నాడు. అంటే దేవుని యందు విశ్వాసము లేని వానిగా పరిగణించబడుచూ ఉన్నాడు. కనుక యేసుక్రీస్తు వారు బాలునిగా ఈ లోకములో ఉన్నప్పుడు తన తండ్రి అయినటువంటి యోసేపు వడ్రంగి పని చేసి యేసు యేసుక్రీస్తుని తన తల్లిని పోషించినట్లు మనము చదువుతూ ఉన్నాం. బైబిల్ ఏమని చెప్తూ ఉందంటే వారానికి ఆరు దినాలు పనిచేయమని చెప్తూ ఉన్నది. అయితే చాలామంది ఈ లోకములో వారానికి ఒక్కరోజు కూడా పని చేయడం లేదు. ఒకవేళ పని చేసిన వారి సంపాదన అంతయును త్రాగుడికి, జూదానికి వారు వెచ్చిస్తూ ఉన్నారు. కానీ కుటుంబాన్ని పోషించడానికి వారు ముందుకు రాకుండా ఉన్నారు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, కనుక ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యమేమనగా, తండ్రికి పది కుమారులు లేకపోతే కుమార్తెలు ఉన్న భారం కాదంట. తండ్రికి పది మంది కుమారులు ఉన్న భారం కాదు. కానీ పది మంది కుమారులకు ఒక్క తండ్రి భారమైపోతూ ఉన్నాడు. నువ్వు చూడు, నువ్వు చూడు అని వారు వంతులు వేసుకొని ఉన్నారు. ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యమేమనగా, Godly father provides his family.
ఆత్మీయంగా కూడా వారిని పోషించువాడై ఉన్నాడు. దేవుని సన్నిధికి నడిపిస్తున్నాడు. అనేక మంది పరిశుద్ధులతో దేవాది దేవుని ఆరాధించి ఘనపరిచి మహింపరచునట్లు చేస్తూ ఉన్నాడు. దేవుని వాక్యం వినే విధముగా చేస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించే విధముగా బిడ్డలకు తర్బీదునిస్తూ ఉన్నాడు. దైవ సన్నిధిలో దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డలుగా వారిని పెంచువాడై ఉన్నాడు. మూడవదిగా, Godly father leads his family. దైవికమైన తండ్రి తన కుటుంబాన్ని నడిపించును అని చదువుతున్నాము. దైవికమైన తండ్రి తన కుటుంబాన్ని నడిపించేవాడై ఉన్నాడు. నడిపించుట అనగా దారి చూపుట, బుద్ధి చెప్పుట, మంచి సలహాలను ఇచ్చుట. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం నాలుగవ వచనం మనం చదివినట్లయితే, తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక ప్రభువు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి అన్నాడు. పిల్లలకు కోపము రేపక ప్రభువు శిక్ష ఏమిటి? ప్రభువు శిక్ష ఏమిటి? ప్రభువు బోధని మనం ఆలోచించినప్పుడు ప్రభు శిక్ష అనగా యేసుక్రీస్తు వారి లోకములో ఉన్నప్పుడు ఏ విధముగా పరిశుద్ధుడిగాను పవిత్రునిగాను జీవించాడు, ప్రార్థనా జీవితం కలిగి ఉన్నాడు, ప్రభు చిత్తాన్ని నెరవేర్చాడు. అదే విధముగా తండ్రి తన బిడ్డలను పరిశుద్ధులుగా పవిత్రులుగా జీవించడానికి ప్రయత్నించాలి. అంతేకాకుండా ప్రభు సన్నిధిలో అనేక మందితో చేరి ప్రభువును ఆరాధింప చేయాలి, దేవుని వాక్యాన్ని చదివేవారుగా చేయాల, దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించేవారిగా ఉండాలి. అంతేకాకుండా దినదినము దినదినము యేసుక్రీస్తు స్వరూపములోనికి మార్చబడేవారిగా వారికి తరబేదినివ్వాలి. ఇది ప్రభు శిక్ష అంటే. ప్రభు బోధ అంటే ఈ దేవాది దేవుడు ఈ లోకానికి అనుగ్రహించినటువంటి ఆజ్ఞలను పాటించడమే ప్రభు బోధ. అంతేకాకుండా ఆ ఆజ్ఞలను అనేక మందికి పరిచయం చేయడం, నిజ దేవుని యొక్క సువార్తని లోకానికి అందించడము, లేక అనేక మంది ఆత్మలను దేవుని సన్నిధికి నడిపించడం ప్రభు బోధ. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, కనుక ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యమేమనగా ఏమనగా దేవుని సన్నిధిలో దైవికమైన తండ్రి తన కుటుంబాన్ని పోషించువాడై ఉండాలి. అంతేకాకుండా దైవికమైన తండ్రి తన కుటుంబాన్ని నడిపించేవాడై ఉండాలి, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించే విధముగా. ఇక్కడ ద ఒక దైవజనుడు ఒక మాట అంటున్నాడు, punishment is a kind of revenge అంటున్నాడు. పిల్లలను శిక్షించుట అది నేరంగా భావిస్తూ ఉన్నాడు. పిల్లలను శిక్షించుట వారి మీద క్రోధం పెంచుకోవడం.
దైవికమైనటువంటి తండ్రి పిల్లలను శిక్షించకుండా correction is a principle of affection అంటున్నాడు. అయితే ప్రేమతో వారిని సరిదిద్దాలని చెప్తూ ఉన్నాడు. తప్పుల నుంచే బిడ్డలను పాఠాలు, తప్పుల నుంచి బిడ్డలు పాఠాలు నేర్ నేర్చుకునేటట్లు వారిని అనుమతించాలి అని చెప్తూ ఉన్నాడు. మరి ఒక సత్యాన్ని ఈ మధ్య పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యకు తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాడు. అదేమిటనగా ఆస్కర్ వైల్డే ఆస్కర్ వైల్డే అనేటువంటి ఆస్ట్రేలియన్ కవి ఏమంటున్నాడంటే, all women become like their mothers అని చెప్తూ ఉన్నాడు. But no man becomes like his father అని చెప్తూ ఉన్నాడు. ఆల్ ఉమెన్, తల్లి ఏ విధముగా ఈ లోకములో జీవిస్తూ ఉన్నదో కుమార్తెలందరూ తల్లిలాగా ఉంటారంట. తల్లి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే కుమార్తెలు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారు. వారు దేవుని సన్నిధిలో ఆరాధిస్తూ ఉంటే కుమార్తెలు కూడా పోయి దేవుని సన్నిధిలో ఆరాధిస్తారు. లేక ఈ లోకములో ఈ లోకానుసారంగా తల్లులు జీవిస్తుంటే తమ కుమార్తెలు కూడా లోకానుసారంగా జీవిస్తూ ఉన్నారు. అందుకని all all women are like their mothers అని చెప్పాడు. But no man like becomes like his father. తండ్రి ఎంతో మంచిగా ఉన్నప్పటికి కూడా కుమారులు అంత మంచిగా ఈ లోకములో లేరని చెప్తూ ఉన్నాడు. కారణం ఏమిటంటే, ఏలీ తన కుమారులను, ఏలీ ఎంతో గొప్ప దైవజనుడు, ఆయన యాజకునిగా ఎంతో ఎదిగాడు, తండ్రిగా తప్పిపోయాడు. వారిరువురు కుమారులు పాపములో పడి పాపము చేసి పతనమైపోయారు. అంతేకాకుండా సమూయేలు కూడా తండ్రిగా ఎంతో ఎదిగాడు, యాజకునిగా ఎంతో ఎదిగాడు, తండ్రిగా ఆయన కూడా తప్పిపోయాడు. తన కుమారులు ఇద్దరును లంచగొండులై వారు కూడా నాశనమైపోయారు. ఆఖరిగా నాలుగవదిగా, Godly father is a model to his children. Godly father is a model to his children. దైవికమైన తండ్రి పిల్లలకు మాదిరిగా ఉండాలంట. దైవికమైన తండ్రి తన పిల్లలకు మాదిరిగా ఉండాల. మాదిరి అనగా మార్గదర్శిగా ఉండాల. వారికి ప్రతిరూపంగా ఈ లోకములో జీవించాల. యెషయా రాసిన యెషయా గ్రంథము ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం మనం చదివినట్లయితే, ఇదిగో నేనును యెహోవా నాకిచ్చిన పిల్లలను సీయోను కొండ మీద నివసించు సైన్యములకు అధిపతియగు యెహోవా వలన సూచనలుగాను మహత్కార్యములుగాను ఇశ్రాయేలీయుల మధ్య ఉన్నాము అని ప్రకటిస్తూ ఉన్నాడు. ఏమిటి సూచనలుగా ఉండడం, ఏమిటి మహత్కార్యాలు చేయడం అని మనం ఆలోచించినప్పుడు యెషయా భక్తుడు ఏమని ప్రకటిస్తున్నాడు? నేనును నా కుమారులను. కనుక దైవికమైన తండ్రి తానే కాదు, తన కుమారులు కుమార్తెలు కూడా దేవునికి సూచనలుగా ఉండాలి. దేవునికి సూచనలుగా ఉండాలంటే దైవ సన్నిధిలో కనబడాలా, దేవుని ఆరాధించి గణపరిచి మహింపరిచే బిడ్డలుగా ఉండాలా, పరిశుద్ధులుగా పవిత్రులుగా జీవించేవారై ఉండాలా, దేవుని వాక్యాన్ని అనుదినము ధ్యానించేవారిగా ఉండాలా, మోకరించి ప్రార్థించేవారిగా ఉండాలా, ప్రభువు సన్నిధిలో దేవుని యందు భయభక్తులు కలిగి ఈ లోకానికి కనబరిచేవారై ఉండాలి. వీరు సూచనలుగా ఉండడం. అయితే మహత్కార్యాలుగా ఉండడం అంటే ఏమిటనగా పరిశుద్ధాత్మాభిషేకము పొంది పరిశుద్ధాత్మ శక్తి ద్వారా అనేక అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు దేవాది దేవుని ద్వారా ఈ లోకానికి కనబరిచేవారై ఉండాలి. ఇది యెషయా భక్తుడు చెప్పుచున్నటువంటి ప్రకటించేటువంటి ప్రకటన ఏమనగా, నేనును నా బిడ్డలను నా కుమారులను దేవునికి సూచనలుగాను మహత్కార్యాలుగాను ఈ లోకములో ఉండగలుగుతున్నాము. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడు, నీవును నీ కుమారులు ఈ లోకానికి సూచనలుగా కనబడుతున్నారా, మహత్కార్యాలు చేయగలుగుతున్నారా అని పరిశుద్ధాత్మ దేవుడు ఈ సమయమందు మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నాడు. యెహోషువ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయం పదిహేను వచనం మనం చదివినట్లయితే యెహోషువ ప్రకటిస్తున్నాడు, యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన ఎడల. ఇశ్రాయేలీయులతో చెప్తూ ఉన్నాడు, దేవాది దేవుని సేవించుట మీ దృష్టికి కీడని తెలిసి తోచిన ఎడల మీ ఇష్టం వచ్చిన వారిని సేవించుడి, అయితే నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదము అని చెప్తున్నాడు. నేనును నా బిడ్డలను దేవాది దేవుని, నిజ దేవుని ఆరాధిస్తాము, ఘనపరుస్తాము, ఆయన్నే సేవిస్తాము అని చెప్తూ ఉన్నారు. ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యం ఏమనగా, మనమే కాదు మన బిడ్డలు కూడా వారికి మనము మాదిరిగా ఉండాలి. మనము గనక నిజ దేవుని ఆరాధిస్తూ ఉన్నట్లయితే మన బిడ్డలు కూడా వచ్చి మనతో దేవుని ఆరాధించగలుగుతూ ఉన్నారు. వారికి మార్గదర్శకులుగా ఉండాలి, వారిని నడిపించే వారిగా ఉండాలి. అంతేకాకుండా విలియం బూత్ అనేటువంటి ఒక దైవజనుడు, రక్షణ సైన్య స్థాపకుడైనటువంటి విలియం బూతు ఒక గొప్ప సత్యాన్ని లోకానికి అందించాడు. ఏమనగా, పిల్లల పెంపకములో అతి ప్రాముఖ్యమైన సూత్రం ఏమనగా, దేవుని సన్నిధిలో దేవుని బిడ్డలుగా, దేవుని యందు భయభక్తులు కలిగిన వారిగా, దేవాది దేవునికి సూచనలుగాను మహత్కార్యములుగాను చేయువారిగా ఈ లోకములో మనము బిడ్డలను ప్రేమించాలంటే అతి ప్రాముఖ్యమైనటువంటి సూత్రం ఏమనగా ఏమనగా వారు దేవుని సొత్తని మనం గుర్తెరగాల. ఏదో మన యొక్క శక్తి సామర్థ్యాల ద్వారా బిల్ల బిడ్డలను మనం కన్నామని అనుకోవడం కాదు. దేవాది దేవుడు మనల్ని ప్రేమించి మనకు ఆయన సొత్తుగా మనకు అనుగ్రహించాడు. ఏమంటే వారిని ఆయన కొరకు పెంచడానికి. అప్పుడే ఆ బిడ్డలను దేవునికి మహిమార్థముగా మనం ఈ లోకములో పెంచగలము. అందుకని ఒక దైవజనుడు కూడా ఈ మాట అంటున్నాడు, good parents can give good children to the society. చూడండి, తల్లిదండ్రులు మంచి తల్లిదండ్రులే ఈ లోకానికి మంచి బిడ్డలను అందించగలరు. ఆఖరిగా ఒక ఒక విషయాన్ని చెప్పి నేను ముగిస్తాను. అబ్దుల్ కలాం అనేటువంటి ఫార్మర్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, ఆయన ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, what is the most beautiful thing in the world is seeing father's smiles అన్నాడు. Seeing fathers smiles. ఈ లోకములో నువ్వు అందమైన దాన్ని ఏమన్నా చూడాలని ఆశపడితే అది నీ తండ్రి యొక్క పెదాల దగ్గర వచ్చేటువంటి ఆ చిరునవ్వే అని చెప్పాడు. అంతేకాకుండా what is the what is the most painful thing in the world is seeing father's tears అన్నాడు. నీవు బాధతో కష్టముతో లోకములో ఏమైనా చూడగలుగుతున్నావంటే అది నీ తండ్రి కంటి నిండి కంటి కంటి దగ్గర నుంచి వచ్చేటువంటి కన్నీరే అన్నాడు. కనుక ఈ దినమందు ఒక క్రైస్తవునిగా, విశ్వాసిగా, దేవుని బిడ్డగా దైవికమైనటువంటి తండ్రి యొక్క దైవికమైన తండ్రి యొక్క పెంపకములో పె పెంచబడినటువంటి బిడ్డలందరినీ పరిశుద్ధాత్మ దేవుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు. నీ తండ్రి యొక్క పెదవుల మధ్య ముఖములో ఆయన సంతోషాన్ని లేక ఆయన చిరునవ్వును చూడగలుగుతున్నావా అని అడుగుతూ ఉన్నారు. కనుక ఆయన్ని సంతోషపరిచే బిడ్డలుగా ఈ లోకములో మనము జీవించాలి. ఒక్క నిమిషం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థించక ముందు godly father loves his family, దైవికమైన తండ్రి తన కుటుంబాన్ని పోషించువాడై ఉండాలి. రెండవదిగా godly father provides his family, దైవికమైన తండ్రి తన కుటుంబాన్ని పోషించువాడు. మొదటిగా కుటుంబాన్ని ప్రేమించువాడై ఉండాలా, రెండవదిగా కుటుంబాన్ని ప్రే పోషించువాడై ఉండాలి. Godly father leads his family. దైవికమైన తండ్రి తన కుటుంబాన్ని సక్రమమైన మార్గములో నడిపించేవాడై ఉండాలి. ఆఖరిగా Godly father is a model to his children. దైవికమైన తండ్రి పిల్లలకు మాదిరిగా ఉండాలి. అటువంటి బిడ్డలు తండ్రికి సంతోషాన్ని ఇస్తాడు, ఆనందాన్ని ఇస్తారు. తర్వాత తండ్రి యొక్క ముఖములో ఆ చిరునవ్వు చూడడానికి ఆశపడతారు. దేవుడు మనల్ని దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగల ప్రభువా, నీ పాదాలకి వందనాలు. ఈ దినమందు దైవికమైన తండ్రిని గురించి మాతో మాట్లాడిన మాటల కొరకై వందనాలు. ఈ వాక్యాన్ని వినుచున్న ప్రతి తండ్రిని దీవించండి, ప్రతి తల్లిని దీవించండి, ప్రతి బిడ్డను ఆశీర్వదించండి ప్రభువ. దైవికమైన తండ్రులుగా ప్రతి ఒక్కరిని నీ ఆత్మతో అభిషేకించి తమ బిడ్డలను నీ కొరకు పెంచేటువంటి కృప వారికి దయచేయండి. ప్రతి బిడ్డ తన యొక్క తండ్రి యొక్క ముఖములో ఆ యొక్క చిరునవ్వు చూచేటువంటి భాగ్యాన్ని బిడ్డకు అనుగ్రహించండి. ఈ ఈ వాక్యాన్ని వినుచున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. యేసు క్రీస్తు పరిశుద్ధ నామమును అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మనల్ని దీవించునుగా.